ఇంకో అర అరగంట మాత్రమే మనకు టైం ఉంది. ఎక్కువ కూడా విషయాలు ఏం లేవు మనకు, లేదు. పాఠం ఒక్కసారి నేను పెట్టిన చూసుకుందాం. ఇవాళ పంచవింశతితమ పాఠ కదా. దీంట్లో శబ్దాలు ఇతిహాస అంటే ఇవన్నీ తెలిసిన మీకు తెలిసినప్పటికీ కూడా లింగాలు అవి ఇవి కొంచెం తెలియడానికి కొరకే. ఇతిహాస, ఇతిహాసం అనేటువంటి తెలుసు, గ్రంథం అనేటువంటి గత చరిత్ర గ్రంథం అనేటువంటి గ్రంథ కూడా
పుంలింగం.
గ్రంథం గ్రంథం పుస్తకం నపుంసకలింగం అవుతుంది, గ్రంథ పుంలింగం అవుతుంది, శ్లోక పుంలింగం అవుతుంది, పద్యం నపుంసకలింగం అవుతుంది. అలానే శబ్ద ఇవన్నీ బహుశా ఎంత క్రితం వచ్చాయో చెప్పుకున్న మొత్తం ప్రస్తావన వచ్చింది. అందుకొరకు మన అకారాంత పుంలింగో రామశబ్ద, అందువల్ల అకారాంత అవుతుంది. శబ్ద పుంలింగంగా అకారాంత అవుతుంది, పుంలింగ అవుతుంది. అట్లా అట్లానే విభక్తి పదాలు మాత్రం స్త్రీలింగాలు. అందుకే ప్రథమా విభక్తి, ప్రథమాని ఆకారాంతం,
ఉమ్, చెప్పారు.
విభక్తి స్త్రీలింగం, మతి శబ్దం లాగా. అందుకనే ప్రథమా విభక్తి, ద్వితీయా విభక్తి, తృతీయా విభక్తి, చతుర్థీ విభక్తి, పంచమీ విభక్తి, షష్ఠీ విభక్తి, సప్తమి విభక్తి, అష్టమి సరే సప్తమి విభక్తి వరకు వస్తుంది. అట్లా పుట పుటము పుటాలు పేజీలు అనేటువంటి చోట పుట అనేటువంటి. ఇక స్త్రీలింగంలో కవిత, కావ్యం నపుంసకలింగం, కవిత స్త్రీలింగం, కవిత్వం నపుంసకలింగం అంటే అట్లా కవిత స్త్రీలింగం అవుతుంది. గీత అనేది స్త్రీలింగంలో భగవద్గీత. గీతం అనేది మనం ఏదైనా పాడినటువంటి దానికి గీతం అని అనవచ్చు. పరీక్షా స్త్రీలింగం. తర్వాత రచన స్త్రీలింగం వస్తుంది. పురాణం నపుంసకలింగం, ప్రబంధం కూడా నపుంసకలింగం, కావ్యం, పుస్తకం, నిబంధనం, వ్యాసాన్ని నిబంధనం అంటారు, నిబంధనావళి,
ఉమ్, అవునండి.
గీతం, పదం.
మకారాంతాలుగా ఉన్నాయండి. మకారాంతాలుగా ఉన్నాయి నపుంసకలింగ శబ్దాలు.
మకారాంతం కాదు, మకారాంతం అకారాంతమే.
అకారాంతమే.
ప్రబంధం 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 అది దాని శబ్దం ఏంటండి?
ప్రథమ విభక్తి సరే అదే ఇప్పుడు జ్ఞానం ప్రబంధం బంధించబడింది అంటే అనేక విషయాల గురించి.
ప్రబ
ప్రబంధం అనేటువంటిది అంటే మీరు తెలుగులో చెప్పిన విధంగా ప్రబంధ లక్షణాలకు ప్రబంధం అంటే కావ్యము, గ్రంథము అర్థం వస్తుంది.
కాదు, దాని శబ్దం అండి, సంస్కృతంలో శబ్దం
సంస్కృతంలో ప్రబంధాలు అనే
ప్రబంధ అనేది శబ్దం.
సంస్కృత శబ్దమే.
మకారాంతమే కదా.
మకారమే కానీ జ్ఞానంకి ఏముంది? మీరు జ్ఞానం అంటున్నారు కదా, అది ఏమంతమైంది?
సంధికి వెళ్ళిపోయేటప్పుడు సంధికి వెళ్ళిపోయేటప్పుడు ప్రబంధ అనేతను కలుపుతాం అంతే కదా.
ప్రాతిపదిక ప్రబంధ, ప్రథమ వ్యక్తి ఏకవచనం ప్రబంధం, తెలుగు
ఓకే
ప్రబంధం.
ప్రబంధము
ఓకే, ఇప్పుడు అర్థమైందండి.
అట్లా ప్రాతిపదిక ప్రబంధ శబ్దం, జ్ఞాన శబ్దం అట్లాగా. అట్లానే ఇవి కొత్త పద యొక్క పరిచయాలు. విభక్తుల్లో షష్ఠీ విభక్తి పదాలు మనం ఇంత క్రితం పుంలింగాలుగా చెప్పుకున్నాం. ఇక్కడ అకారాంతాలు చెప్పుకున్నాం, సర్వనామ శబ్దాలు చెప్పుకున్నాం.
అకారంతో చెప్పాను.
ఇక్కడేమో ఇకారాంతాలు ఉకారాంతాలకు మనం చెప్పుకోలేదు కనుక వాటిని కూడా మనం జోడిస్తున్నాం. ఇకారాంత శబ్దం హరి ఉంది, హరేహే, హరేహే పంచవ్యక్తిలో హరేహే వస్తుంది, షష్ఠీ విభక్తి కూడా హరే వస్తుంది. హరేహే హరిభ్యాం హరిభ్యా పంచమి, హరేహే హరియోహో హరీణాం వస్తుంది,
హరిణం
షష్ఠి.
హరియోహో వస్తుంది వచనం హరీణాం. అట్లానే మత శబ్దం, మత శబ్దం రెండు రెండు రూపాయలు అంటే ఏకవచనం, మత్యాహ మతేహ మత్యోహ మతీనాం, మత్యాహ మతేహే అనే విధంగా వస్తుంది. నపుంసకలింగంలో ఈ ఇకారాంత రెండు ఉన్నాయి, ఒకటి శుచిద్ధం, ఒకటి వారి శబ్దం చెప్పుకుంటాం.
షష్ఠీన.
అయితే వారి శబ్దం శుచిశబ్దం అంటే శుచినః శుచేహ శుచి శుచినః శుచేహ శుచ్యోహ శుచీనాం. అట్లానే శుచినః శుచేహ ఇదేమిటి ఇదకృతం చెప్పుకుందాం. భాషిత పుంసకం అభాషిత పుంసకం. భాషిత పుంసకం అనేమో హరిశబ్దం లాగా ఉంటుంది శుచేహి, అభాషిత పుంసకం వారి శబ్దం, దానిలాగా శుచినః అనేటువంటిది అభాషిత పుంసక రూపంలాగా కూడా అవుతుంది వారిణః, వారిణః వారిణోహ వారిణ వారీణాం. కనుక శుచిశబ్దానికి రెండు, అటు భాష పుంసకం లాగాను అభాషిత పుంసకం యొక్క రూపంలాగాను కూడా రెండు కూడా కనబడుతుంటాయి ఏకవచనాలు, ఏకవచనం సమానాన్నిటి కూడా. అట్లానే శంభు శబ్దం ఉకారాంతం, శంభోహో శంభోహో శంభూనాం. ఇంకా ఉకారా స్త్రీలింగంలో ధేనోహ ధేన్వాహ ధేనోహ ధేన్వోహ ధేనోనాం, ఇక్కడ కూడా రెండు రెండు రూపాయలు అంటే చెప్పారు. అట్లానే నపుంసకలింగంలో మధునః మధునోహ మధునాం అనేది ఒక ఉకారాంతం ఒకటి, రెండోది మృదునః మృదో, ఇది రెండు రూపాయలు. ఇటు భాష అభాష పుంసకంలాగా మృదునః మృదోహ మృద్వోహ మృదూనాం.
మొత్తం మళ్ళీ ఇవి షష్ఠి విభక్తి పదాలు ఇంతవరకు చెప్పినటువంటి దాంట్లో ఇవి జోడించాలి. కొత్తగా సప్తమి విభక్తి కూడా మనం రామే రామయోహ రామేషు, జ్ఞానం కూడా అట్లానే ఉంటుంది. రామశబ్దం లాగానే జ్ఞానశబ్దం, జ్ఞానే జ్ఞానయోహ జ్ఞానేషు. రామశబ్దం వస్తే జ్ఞానశబ్దం వచ్చినట్టే. ఒక్క ప్రధాన విభక్తి ద్వితీయ విభక్తి మాత్రం కొంచెం తేడా ఉంటాయి. కానీ తృతీయ నుంచి అంతా రామశబ్దం జ్ఞానశబ్దం ఒకేలాగా ఉంటాయి కనుక ఒక శబ్దం మనం బాగా చేస్తే రెండో శబ్దం దాదాపు. రమాశబ్దం మాత్రం కొంచెం ఇబ్బంది ఉంటుంది. రమాయాం రమయోహో, రమయోహో ఇక్కడ హ్రస్వం ఉంటుంది. రమాయాం రమయోహో రమాసు, రమాయాం రమాయాం రమయోహో రమాసు సప్తమి కదా. రమాయాం రమయోహో రమాసు. షష్ఠిలో కూడా రమాయాం రమాయాహ రమయోహో. షష్ఠి షష్ఠి శబ్ద షష్ఠి యొక్క ద్వివచనము సప్తమి ద్వివచనము రెండు కూడా ఒకేలాగా ఉంటాయి. ద్వివచనాల్లో మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటున్నాను. ప్రథమా విభక్తి ద్వితీయ విభక్తి సంబోధన కూడా కలుపుకుంటే మూడు ఒకేలాగా ఉంటాయి. అట్లానే తృతీయ చతుర్థి పంచమిలు ఒకేలాగా ఉంటాయి. షష్ఠి సప్తమిలు ఒకేలాగా ఉంటాయి. ఇది అన్ని శబ్దాలు స్త్రీలింగ నపుంసకలింగ సర్వనామ శబ్ద విశేష శబ్దాలు అన్ని శబ్దాలు కూడా ఒకే రకంగా ఉంటాయి. దాదాపు భేదం ఉండదు రెండింటి ద్వివచనాలు ఇట్లా ఉంటాయి. తర్వాత ఇక్కడికి అకారాంతం మాత్రమే మిగతా తర్వాత చెప్పుకుందాం. తర్వాత నిజంత ధాతువుల్ని ఉన్న ఊరికే మీకు లిస్ట్ ఇచ్చే కానీ ఇక్కడి నుంచి అసలు విషయం నేను పాఠం చెప్పడానికి దీంట్లో ఇక్కడ పెట్టుకున్నాను. నిజంతాలు అంటే ప్రేరణార్థకంగా, అంటే ఇంకొకటి ఇంకోటి ఇంకోటి చేయించడం. ఎవరైతే మనం క్రియ ఏ ఏ క్రియకు అర్థం ఉందో ఆ అర్థం ఆ వ్యక్తిగా చేయడం, ఆ వ్యక్తి చేయిస్తున్నాడు. ఇంచు అనేటువంటి అర్థాన్ని ఇచ్చేటువంటిది ఈ దీంట్లో భూధాతుతో స్టార్ట్ అయితే భవతి అనేటువంటిదేమో మామూలుగా కర్తరి ప్రయోగం అయితే భావయతి, ఇవన్నీ కూడా నాకు వీటిలాగానే ఉంటాయి. అంటే పరస్మైప ధాతువులు భావయతి.
ఇందులో కూడా ఐదు రూపాయలు నేర్చుకోవాలి గురుగారు. ఇందులో కూడా ఈ
ఇందులో కూడా దీంట్లో కూడా పది లకారాలు ఉంటాయి.
పది రకాలు ఉంటాయి. మనం నేర్చుకోవాల్సిన అంటే అందులో మనం ఐదు నేర్చుకుంటాం కదా,
మనం నేర్చుకున్న ఐదు మనం మనం ఐదు ఐదు రకాలు నేర్చుకుందాం. ఐదు రకాలు నేర్చుకుందాం.
నేను ఐదు రకాలు నేర్చుకుంటాం. సరే.
ప్రతి ధాతువు కూడా ఏం చెప్పాను, అంటే ఒక ధాతువునకు కర్తరార్థకము కర్మణ్యర్థకంగాను, దాన్ని నిజంతాలు. తర్వాత ఇంకోటి ఏమిటి, ఈ చికీర్షతి చేతు అనేటువంటి ఈ ఇట్లా నాలుగైదు రకాలుగా ఉన్నవి. మనకి ఈ మూడేది మెయిన్ ప్రధానం.
కర్త కర్మణ్యర్థకం కూడా మనం చెప్పుకోవాలి. కాకపోతే అది ఆత్మనిపది రూపాలుగానే మనం ప్రస్తుతం దాన్ని ముట్టుకోవడానికి. ఇవి అయినాక మన కర్మ మనం ఆత్మనిపది చెప్పుకున్నప్పుడు వాటిని కూడా చెప్పుకుంటాం. అది కర్మణ్యర్థకంలో ఉన్నటువంటివన్నీ కూడా. అంటే ఇప్పుడు గచ్చతి అన్నప్పుడు వెళుతున్నాడు అంటే గమ్యతే, గమ్యతే అంటే వెళ్ళబడుతున్నాడు అని పాజిటివ్ వైసా ఏమంటాం కదా,
వెళ్ళబోతున్నాడు,
ప్యాసివ్ అంటాం, ప్యాసివ్ అంటాం సార్.
పాజిటివ్ వైస్
అవును.
అది గమ్యతే
పంప పంపబడుతున్నాడు.
పంపబడుతున్నాడు. అట్లానే అవి అవన్నీ కూడా భావార్థకాలన్నీ కూడా భావకర్మణి అని రెండు రకాలు, భావకర్మణి అని చెప్తుంటారు. ఈ ఈ ఏదైతే ఉందో భావకర్మణికి సంబంధించిన కర్మణి సంబంధించిన ధాతువులన్నీ కూడా ఆత్మనిపది రూపాలు. ధాతువులు పరస్మైపది రూపాలు, ఆత్మనిపది రూపాలు రెండు రకాలుగా ఉన్నాయని మనం చెప్పుకున్నాం.
అవును.
దీంట్లో అంటే వ్యాకరణ యొక్క నిర్దేశం ఏంటంటే ఆత్మనే, ఆత్మశబ్ద ఆత్మ కొరకు, కానీ పరస్మై, ఇప్పుడు సర్వస్మై లాగా పరస్మై, మనం పరశబ్దం కూడా చెప్పుకోవచ్చు. పరహ పరౌ పరే, ఈ వీటిలాగానే పరశబ్దంలో సర్వనామ శబ్దాలు సర్వనామ శబ్దాలు లాగానే చెప్పుకున్నప్పుడు సర్వస్మై తస్మై లాగా పరస్మై, పరస్మై అంటే ఇతరు ఎదుటి వారి కొరకు, ఇతరు ఇతరు కొరకు అనేటువంటి కొంచెం ఏమిటి ఉన్నటువంటి సూక్ష్మమైనటువంటి భేదం నాకు దండగా కనబడుతుంది అర్థం.
వంట చేసుకున్నది చేస్తున్నది ఇలా అనుకుంటాము సార్.
ఏమిటది? అట్లా కరోతి అంటే చేస్తున్నాడు, కరోతి కరోతి కృతే, కృతే ఉంది.
వంట వంట చేసుకుంటోంది చేస్తోంది.
కరోతి అని పరస్మైపది చేస్తున్నాడు, కృతే అంటే చేసుకుంటున్నాడు
తన కోసం చేసుకుంటు చేసుకుంటున్నాడు.
అని అర్థం ఇచ్చినా రెండు రకాలుగా కలిపి పెద్దగా తేడా వాడటంలో అటు ఇటు ఇటు కలుపుకొని చెప్పుకోవచ్చు, కానీ అట్లా ఉంది. కనుక ఈ ధాతువులు ఆత్మనిపది ధాతువులు ఒక్క రకంగాను పరస్మైపది ధాతువులు ఒక రకంగాను రూపాలు ఉంటాయి. అంటే మనం ఇప్పుడు ఇంకా ఆత్మనిపది మొదలు పెట్టలేదు, ఆ రూపాలు యొక్క విధానం వేరే ఉంటాయి, నడవడిక. ఈ భావార్థకమైనటువంటి కర్మణ్యర్థకమైనటువంటి ధాతువుల రూపాలు కూడా అవే రకంగా ఉంటాయి, ఆత్మనిపది రూపాల్లో ఉంటాయి. కనుక ఒక ధాతువు మీద గచ్చతి గమ్యతే, ఈ గమ్యతే మనం అప్పుడు చెప్పుకున్నప్పుడే చెప్పుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఆ రూపాలు వేరే వేరే రకమైనటువంటి విధానం ఉంది కనుక. అట్లానే ఇప్పుడు నిజంతం, ఈ నిజంతం అనేటువంటిది కూడా ఏమిటి? ప్రేరణ, ఇంకొకళ్ళను పంపించి చెప్పడం అనేటువంటి అర్థం. అది పంపిస్తుంది. ఇంత గమ్యతే అంటేనేమో పంపించబడుతున్నాడు, వెళ్ళేవాడే, కాకపోతే వెళ్ళ వాళ్ళు వాడు వెళ్ళడం కాదు, కూడా పంపేసేవాడు. అంటే కొన్ని ఎట్లా ఉందంటే సకర్ కర అకర్మక ధాతువులు సకర్మక ధాతువులు రెండు రకాలు.
No.
అకర్మక ధాతువులు అంటే ఏంటంటే కర్మ ఉండాలి,
Nice.
కర్మ లేనిది సకర్మకం, అకర్మకం.
అవును.
కర్మ ఉన్నది సకర్మకం.
అవునండి.
గచ్చతి అన్నప్పుడు వెళుతున్నాడు అన్నప్పుడు ఇది అకర్మకం,
అవును.
Yeah.
ఎవరిని వెళుతున్నాడు అని ప్రశ్న మనకు రాదు,
జవాబు రాదు.
అందుకొరకు అది అకర్మకం. అకర్మానికి భావార్థకం అంటారు.
ఓహోహో! అలాగా.
కర్మ కర్మ అంటే అవే అదే అదే ధాతు అర్థంలో భావాన్ని.
హ్మ్. హ్మ్.
గచ్చతి గమ్యతే కొంచెం తేడా మనకు కాదు, కొన్ని ధాతువులు మనం చెప్పలేము, పెద్ద పెద్ద తేడా కనపడదు. గమ్యతే అంటే వెళుతున్నాడు, వెళ్ళగొట్టబడుతున్నాడు. గతః ఉంది, తప్రత్యయము ఈ అర్థాన్ని ఇస్తుంది. తప్త అనేటువంటి ఒక ప్రత్యయం ఉంది. ఈ తప్రత్యయము తవతు ప్రత్యయం రెండు రకాలు. అది మనం తర్వాత చెప్పుకుంటాం దాని గురించి, కానీ ఊరికే ఇప్పుడు సూచన చెప్తున్నాను.
అవును.
ఈ తప్రత్యయం ఏమిటంటే ప్రతి ధాతు తప్రత్యయం శబ్దంగా మారుతుంది. అంటే కర్తరథక కర్మటక క్రియార్థ క్రియమే కానీ క్రియార్థాన్ని ఇచ్చేది కానీ అది కర్మటక కర్తరథకంలో మనం క్రియలాగానే వాడుకోవచ్చు. అప్పుడు గతః అనేటువంటి తప్రత్యయం వస్తేనేమో కర్మణ్యర్థం, కర్తర్థకం కూడా తవత్ ప్రత్యయం. గతః అంటే కర్మణ్యర్థకం, వెళ్ళగొట్టబడుతున్నాడు అని అర్థం. గ అట్లానే గతవాన్ అంటే వెళ్ళినవాడు, ఇది తవత్ ప్రత్యయం. కానీ వెళ్ళగొట్టినవాడు అనే అర్థంలో మనకు అక్కడ వెళ్ళగొట్టిన వెళ్ళినవాడు వాడే ఒకడే కనుక ఈ భావార్థంలో వాడే వెళ్ళాడు అనే అర్థం కూడా అంటే తవతు తవత్ ప్రత్యర్థంలో కూడా వాడచ్చు. గతవాన్ ఇది అకర్మక ప్రయోగ ధాతు. పుస్తకం పఠితం లేదా గ్రంథ పఠిత. అప్పుడు గ్రంథాన్ని పఠిత అని చదవబడింది, చదవబడింది గ్రంథంగాని వ్యక్తి కాదు. పఠిత పఠితవాన్ అన్నప్పుడు వీడు వస్తాడు. అహం గ్రంథం పఠితవాన్, నేను పుస్తకం చదివాను. చదువు ప్రత్యయము కర్ కర్తర్థకంలోను అట్లానే తప్రత్యయము కర్తర్థకంలోను వస్తుంది. ఇవి ఎందుకు చెప్తున్నాను అంటే ఇవేమో శబ్దంగా మారింది, అంటే ధాతువును శబ్దంగా చేశాము. ఇదేమో ధాతువులేమో మనం ఇప్పుడు ధాతువులు కర్త కర్తర్థకంగా చెప్పుకుంటున్నాం, కర్మణ్యర్థకమేమో చెప్పుకోబోతాం, అది ఆత్మ ఉంటుంది. ఇది వరకు చెప్తున్నాను. అట్లానే మనకు ఇప్పుడున్నటువంటి నిజంతాలు అన్నీ కూడా పరస్మై ధాతువులు ఉంటాయి, ఆత్మనిర్భర ధాతువులు కూడా కొన్ని ఉంటాయి. రెండు రకాలు కూడా దాదాపు ఎక్కువ ఆత్మనిర్భర మన పరస్మై పదాలు ఉంటాయి. ఇవన్నీ కూడా భావయతి భావయిష్యతి అభావయతి ఇవన్నీ కూడా మళ్ళీ సేమ్ మనం ఇద్దరు చదువుకున్నటువంటి పరస్పర ధాతువులో ఉన్నటువంటి భూధాతు గచ్చ ధాతువులాగానే ఉంటాయి ఇవన్నీ కూడా.
అట్లనే గమ్ గమయతి పంపిస్తున్నాడు, గచ్చతి అంటే వెళుతున్నాడు, గమయతి అంటే పంపిస్తున్నాడు. అగమయతు గమయతు గమయదాత్ అగమ అగమయతు
ఈ అసతోమా సద్గమయ అన్నప్పుడు దాన్ని పంపించవలసింది, అసత్తులోంచి సత్తులోకి పంపవలసింది.
గమయ అక్కడికి పంపించారు. సతోమ మా మా ఏమిటి? మా అనేటువంటిది అస్మశబ్దం మా ద్వితీయ విభక్తి మా మా అవ అన్నప్పుడు
దాన్ని
ఆ!
ఉంటుంది కదా మా. తతః పంచమి విభక్తి అది అసత్తు నుండి, అది సత్తు శబ్దం తకారాంత శబ్దం, సత్తు నుండి, తమసః తమస్సు నుండి.
హ్మ్.
జ్యోతి అన్నప్పుడు ద్వితీయ అది నపుంసకలింగం జ్యోతిర్గమయ,
హ్మ్.
జ్యోతి జ్యోతి స్త్రీలింగం జ్యోతిర్గమయ, జ్యోతి జ్యోతి పంపించబడక అంటే జ్యోతి వెళ్ళ జ్యోతి వైపు పంపించు. తర్వాత పఠధాతు పాఠయతి, సేమ్ అట్లానే మిగతా ఐదు లకారాలు మనం చూసుకోవాలి. పాఠయిష్యతి, పాఠయతి, లేఖ లేఖ లేఖయతి, లిఖతి ఇది లేఖయతి అయింది. వద వాదయతి. ఇక్కడ మళ్ళా డుక్రీకరణే ధాతువు లాగానే కొత్త ధాతువును డుక్రీయ ధాతు. ఇది క్రీయ అంటే కొనడం. మనము క్రయము విక్రయము అనే పదాలు వాడుతుంటాం.
అవును.
క్రయ విక్రయాలు అనేటువంటి ఈ ధాతువు నుంచి వచ్చినప్పుడు
హుహుహు.
కనుక ఇది క్రీణాతి క్రీణీత క్రీణంతి, కరోతి కృత కుర్వంతి లాగా ఇది క్రీణాతి క్రీణీత క్రీణంతి, క్రీణాసి క్రీణీత క్రీణీత, క్రీణామి క్రీణీవహ క్రీణీమహ అనేటువంటి రూపాలు ఉన్నాయి. అంటే ఇది కొంచెం ఇంకా స్పష్టంగా కాబట్టి దానికంటే కొంచెం తేడానే ఉంటుంది. కరోతి కృత అన్నప్పుడు దీనికి క్రీణాతి క్రీణీత అవుతుంది, ఈ కారం వస్తుంది క్రీణంతి. ఈ ఈ ధాతు యొక్క విధానాలు కూడా మనం ఇంతకుముందు దుకురుగానే చెప్పేసి ఐదు లకారాలు వచ్చేసి అయిపోయినాయి. ఇది ధాతు ఒక వెరైటీ ధాతు. అట్లానే అవ్యయాల్లో పురా, పురా అంటే ప్రాచీన కాలం అని అర్థం. పురా కవీనాం గణనా ప్రసంగే విన్నారా లేదా? అనిష్ఠికాధిష్ఠిత కాళిదాసా అద్యాపి తత్తుల్య కవేరభావాత్ అనామికా సార్థవతీ బభూవ. కవీనాం షష్ఠీ విభక్తి కవుల యొక్క పురా అంటే ఒక పూర్వంలో పూర్వంలో ఒకసారి అని అర్థం. పురా కవీనాం గణనా ప్రసంగే, కవుల యొక్క గణన ప్రసంగే సప్తమి విభక్తి ప్రసంగమున ప్రసంగమునందు కనిష్ఠిక అధిష్ఠిత కాళిదాస. కనిష్ఠిక ఈ ఐదు వేళ్లకు ఐదు పేర్లు ఉన్నాయి.
విన్నామండి ఈ శ్లోకం విన్నాం గురుగారు.
తెలుగులో మనం ఏమంటాం, ఇది బొటన వేలు,
చిటికిన వేలు.
ఇది బొటన వేలు, ఇది చూపుడు వేలు, దీన్ని చూపుడు వేలు అన్నాం, చూపుడు వేలు అన్నాం.
చూపుడు వేలు, చూపుడు వేలు.
కానీ సంస్కృతంలో ఏమైంది?
అనామిక.
ఇది పుస్తకం చూపుడు వేలు, ఇది తర్జన అంటే భయపెట్టేది, నీ సంగతి చెప్తా అని చెప్పేటప్పుడు చూపించేది అంటే ఈ వేలుతో చూపిస్తా కదా, ఏ వేలుతో చూపించేది.
తర్జని తర్జని.
తర్జన ఇది, ఇది మధ్యమ అయింది, ఇది అనామిక అయింది, ఇది కనిష్ఠిక అయింది చివరి.
కనిష్ట.
అయితే లెక్క పెట్టేటప్పుడు కింది లెక్క పెడతాం, కనిష్ఠిక నుంచి లెక్క పెడతాం. ఒకటి రెండు మూడు అట్లా లెక్క పెట్టకుండా ఇట్లా ఇట్లా లెక్క పెడతాం.
అట్లాగా
కనిష్ఠిక అధిష్ఠిత కాళిదాస
ఆహా.
అంటే లెక్క పెడతారు. లెక్క పెడితే నెంబర్ వన్ ఎవరు ఇట్లా లెక్క పెట్టారు. లెక్క పెట్టేటప్పుడు ఏమైంది? కనిష్ఠిక మందు అధిష్ఠిత అంటే ఉంచబడినటువంటి కాళిదాసు, కాళిదాసు ఉంచబడిందా ఇది, ఇది కాళిదాసు అని పేరు పెట్టేశాను. ఒకటి కాళిదాసు అన్నాం. రెండు అద్యాపి తత్తుల్య కవేహి అభావాత్. అద్యాపి ఇవాటి వరకు కూడా
ఇప్పటిదాకా కూడా, ఇవాటి వరకు కూడా
అని చెప్తాం కదా, అదే రోజు అదే చెప్పామా, సరే చెప్తున్నాం కదా, అద్య
అవును చెప్పారు, అజ్జా చెప్పారండి, చెప్పారు.
అద్య అపి అంటే ఇవాటి వరకు కూడా తత్తు తుల్య కవేహే ఈ కాళిదాసుతో సమానమైన కవి యొక్క అభావ లేకపోవడం వల్ల, అభావాత్ పంచమి లేకపోవడం వల్ల ఏమైంది? అనామిక. రెండోది అనామిక కదా, ఈ అనామిక సార్థవతి, అర్థంతో కూడుకున్నది.
ఓహో.
పేరు లేకుండా పోయింది,
దీనికి అనామిక పేరు సార్థకం, దీనికి కాళిదాసు పేరు వచ్చింది కదా, దీనికి మాత్రం ఇంకో పేరు లేదు.
అనామిక ఉండిపోయింది.
సార్థవతి బభూవ, బభూవ అనేది ఇట్లకారం అని అట్లా చెప్తుంటారు. అదే దీని మీద కనిష్ఠికాధిష్ఠిత కాళిదాస అని కొంతమంది అంటారు, ఎందుకంటే కాళిదాసు పుంలింగం కదా అంటారు. కానీ కాళిదాస కాదు, అది కనిష్ఠికకు విశేషణం. విశేషణ ఏంది? కనిష్ఠిక అనేటువంటి స్త్రీలింగం కనుక కనిష్ఠిక ఎట్లా అయింది? అధిష్ఠిత కాళిదాస అయింది. భూరి సమాసం కనుక స్త్రీలింగం అయింది. అధిష్ఠిత కాళిదాస అనేటువంటిది అది. కానీ దీని మాత్రం అనామిక. ఈ వేళ్ల యొక్క పేర్లన్నీ కూడా స్త్రీలింగాలే ఉన్నాయి. ఇది అంగుష్టం, అంగుష్టం నపుంసకలింగం, తర్జని, మధ్యమ, మధ్యమాభ్యాం, ఇది
అనామిక.
అనామిక, ఇది కనిష్ఠిక. ఏమంటున్నారు మీరు? అంటున్నారా ఏదైనా శ్రీదేవి గారు?
లేదండి, అవే రిపీట్ చేసుకుంటున్నా, పునరావృతం చేసుకుంటున్నా అంతే.
ఓకే ఓకే, మీరు పరే మాకే చూసి ఏమైనా అంటున్నారేమో ప్రసంగిస్తారా? ఒకసారి జ్ఞాపకం
లేదు లేదు, ప్రసంగిస్తే నేను అన్మ్యూట్ చేసుకుని మాట్లాడతాను.
ఓకే, పర్లేదు. మీరు అన్మ్యూట్ చేశారు, మర్చిపోయి అట్లా చెప్తున్నారా అని ఉద్దేశం అడుగుతున్నాను. తర్వాత ఏం చెప్తాను, పురాయిని మిథ రహస్యం అనేటువంటి ప్రాయ జనరల్గా అనే అర్థం, తరచుగా సహజంగా ఎక్కువ అనే అర్థంగా వాడతాం. ప్రాయ ప్రాయ చిత్తం, తర్వాత వచ్చే చిత్తం ప్రాయశ్చిత్తం. భూయ భూయో భూయో భవిష్యతి, భూయ అంటే మరల. తథాహి అంటే మనం యాక్సెప్ట్ చేస్తే తథాహి అది అది కరెక్టే కదా అని అంటాం అనమాట. అంటే ఏదైనా సమర్థిస్తూ పైన ఏదైనా చెప్తూ వాళ్ళు అట్లా చేశారు అన్నది కరెక్టే, మరి అది జరుగుతుంది కదా అనేటువంటి ఎక్కువ ఇది మనకు అంతర్ధ అర్థాంతర న్యాస అలంకారాల్లో చెప్తున్న విధంగా అనమాట.
అంతే కదా.
పైన ఒక అర్థాంతర పైన ఏదో చెప్పి విషయం, ఒక జనరల్ విషయం చెప్తూ విశేషంలో దాని ఉదాహరణ చెప్తుంటారు. తథాహి అంటే అది అది కరెక్టే కదా, అది యుక్తమే కదా అని సమర్థించేటువంటి చోట ఈ తథా రెండు
అయితే భూయో భూయో నమామ్యహం అనొచ్చు కదా, భూయో భూయో నమామ్యహం.
అన్న చూడు, అంటే మళ్ళీ మళ్ళీ నమస్కారం చేస్తాం.
ఉండొచ్చు.
ఓకే, భూ దీర్ఘం కదండి, భూయో దీర్ఘమా అది?
భూ దీర్ఘ దీర్ఘ దీర్ఘం భూయ
చాలా మంది భూ
భూయో
భూయ కాదు, భూ దీర్ఘం ఉండాలి. భూయ భూయ భూయో భూయో నమామి. ఇది పాఠంలోని అంశాలు. మీరు పాఠింపడేవారు చదువుతారా? మీరు అనువాదం చదవండి, సమయం ఎక్కువ లేదు. ఈ అనువాదం
ఇవాళ పెట్టి చదవరా గురుగారు?
చెప్పండి, ఇవాళ చదవండి.
ఇవాళ పెట్టి దశరథస్య పుత్రః శ్రీరామం శ్రీరామః వనం ఆగచ్చత్. దశరథుని కుమారుడు శ్రీరాముడు అడవికి వెళ్ళెను. దశరథ శ్రీరామ వనం ఆనయత్. ఇక్కడ శ్రీరామం అని ఉండాలేమో గురుగారు. దశరథుడు శ్రీరాముని శ్రీరాముడు అడవి శ్రీరాముని అడవికి పంపించెను అని రాశాను గురుగారు.
దశరథ శ్రీరామం, శ్రీరామం అంటే శ్రీరామం ఉండాలి,
శ్రీరామం.
శ్రీరామం
నేనే తప్పు కొట్టేనా?
అవును.
అవునండి.
ఓకే,
సీత అపి రామేణ సహ తత్ర సమచరత్. సంచరత్ అనుకుంటా కదండి, అది సంచరత్ ఏమో
సమచరత కాదు, సమాచరత్,
సమాచరత
దీర్ఘం ఉండాలి.
దీర్ఘం ఉండాలి. సీత కూడా రాముడితో పాటు అక్కడ సంచరించెను అన్నాను, కరెక్టేనండి? సమాచరత అంటే
అంతే అంతే, సంచరించే.
సరే. లక్ష్మణ రామం యదా అనుసరతి తదా రామ వృక్షాన్ అదర్శయత్. లక్ష్మణుడు రాముడు ఎప్పుడైతే అనుసరించుచున్నాడో అప్పుడు రాముడు వృక్షమును దర్శింపజేసెను. కరెక్టేనండి అది?
అంతే, దర్శింపజేసినట్టు చూపించేది.
చూపించను అది అర్థం.
అంటే దర్శింపజేసేసరికి ఇంకేదో ఏదో ఒక గాంభీర్యమైన పదం వినేసరికి మనకు చూపించేసరికి ఇది ఇది చూపించి పరిచయం చేశాడు అనమాట.
లక్ష్మణ అంటే అక్కడ వృక్షాన్ అదర్శయత్ అంటే ప్రత్యేకమైంది అయి ఉంటుందన్న ఉద్దేశంతో దర్శింపజేసిన.
మీరు మీరు రాసి కరెక్టే. నేనేమంటా దర్శ దర్శింపజేసాను అనేసరికి అదేదో ప్రక్రియ అనే ఒక్కోసారి మీకు దాని మీద చూపించాక ఇంకా కొంచెం తేలిక అవుతుంది అర్థం స్ఫురించడం.
తేలిక అవుతుంది. ఓకే, సో కరెక్ట్ కరెక్ట్ తప్పదం చూపించారు చూపించడం అన్నట్టే కరెక్ట్ ఏమవుతుంది.
కరెక్ట్ కరెక్ట్ నేను మీరు చెప్పింది కరెక్ట్, మీరు రాసింది కరెక్టే.
ప్రేక్ష ప్రేక్ష
దర్శ దర్శయత్ అనేది నేను దర్శయత్ దర్శయత్ చూపించాను.
ప్రేక్షయతి అది కూడా
ఓకే, దర్శయతి చూపిస్తున్నాడు, దర్శయతి కరెక్ట్. అదర్శయతకు చూపించాను అనేది మామూలు అర్థం, కొంచెం గ్రాంధిక అర్థం దర్శింపజేసాను అర్థం.
అవును అవును.
లక్ష్మణ ఆశ్రమం అమార్జయత్, ఇక్కడ తప్పు రాశాను గురుగారు. లక్ష్మణుడు ఆశ్రమంను శుభ్రము చేయించిన చేశాను అండి, తప్పు రాశాను.
లక్ష్మణుడు ఆశ్రమను శుభ్రం చేయించాను అన్నారా?
శుభ్రం చేశాను చేసి చేయించిన తప్పు అండి, చేశాను అండి అసలు చేశాను.
చేసాను చేసాను.
తత్ర రామేణ సహ సీతా కిం ఆకాంది పూజార్థం అనేకాని పుష్పాణి ఆనయయత్.
పూజ
ఆనయత్ నాకు కనిపించలేదు గురుగారు అక్కడ. మరి అంటే అనాయత్ ఉండాలా అక్కడ? కరెక్ట్ అని ఆనయత్ కరెక్ట్ అని
నయతి నా నాయతే నాయతి నాయత్ దీర్ఘం దీర్ఘం ఉండాలి,
దీర్ఘం ఉండాలి కదా. అక్కడ నాకు సందేహం వచ్చింది వెతుకుతుంటేను.
నాయత్ నాయత్
అంటే అక్కడ అక్కడ రూపం నాకు ఆకి దీర్ఘం లేదు.
ఆ ఆ దీర్ఘం తెప్పి
నాకు నాకు కనిపించిన రూపం అంటే అనాయత్ అని కనిపించిందండి రూపం.
లేకుంటే ఒక ఎకారం తీసేయండి, ఒక రకం ప్రింట్ డబ్బులు పడే అనుకుందాం.
అదే అదే పడింది.
అదే అన ఆనయతే అంతే, తెచ్చేదే ఆయనే.
ఆనయతిన
ఆనయత్ ఎవరు? లక్ష్మణుడు కదా, ఇంకే తెప్పించడానికి ఇంకో మనిషి ఉంటారు ఆయన అక్కడ మనుషులు ఉంటారు ఇంకా వేరే వాడు.
ఆనయత్ లక్ష్మణుడు. అవును అవును
అది ఎకారం
ఆనయత్
ఆయనే తీసుకు ఆయనే తీసుకొచ్చాడు, తెప్పించలేదు.
అదే అదే కనుక తెప్పించడంటే
అవునండి. కాబట్టి ఆనయత్ కాబట్టి అక్కడ తీసు తీసుకొచ్చాను కరెక్ట్ పదం,
అంతే తీసుకొచ్చాను అంతే.
అనయత్
తీసుకొచ్చాను కరెక్ట్ అనువాదం అండి.
ఎందుకంటే అడవిలో మనిషి ఎవరు దొరకరు కదా మనకు ఇంకో తెప్పించడం.
అవును అవును.
అనయత్ అండి, ఆనయత్
తత్ర రామేణ సహ
ఆనయత్ అంటే తీసుకురావడం కదా, అనయతని తీసుకుపోయాడు.
తెచ్చాడు. ఆహా, ఆహా,
అంటే మళ్ళీ ఆనయతి మళ్ళీ అదే వస్తుంది ఆనయత్.
అదే తత్వరామ.
తత్ర రామేణ సహ సీతా కిం అకరోత్. అక్కడ రాముడితో పాటు సీత ఏమి చేసెను?
త్వం బాలేభ్యః కిం కిం అక్రీణాః, నీవు బాలుల కొరకు ఏమేమి కొనినావు?
రైట్.
ఆ! ఇవాళే ఎక్కడైతే రాలే కదా మీకు?
ఇవాళ మీకు ఇందులో ఇవాళ పాఠంలో ఇచ్చారు గురుగారు.
క్రీ క్రీ ధాతు మనకు దీంట్లో వస్తుంది భవిష్యత్ క్రీడ.
క్రీణా ఇవాళ ఇవాళ ఇచ్చినట్టు క్రీణా ఇచ్చారు గురుగారు ఇవాళ పాఠంలో, మీరు చెప్పిన పాఠంలో.
ఈ లట్టు లట్టు చెప్పాం. ఇది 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 లంగ్ ఇది.
ఇది లంగ్ అండి, ఇది పరస్మైపది లంగ్ అండి. మీరు లట్ వరకే చెప్పారు.
లంగ్ మనం చెప్పింది. అంటే నేను ఏ లెసన్స్ కింద ఆ పాఠం పెట్టలేదు. అ- అభ్యాసాలు వేరే చోట, ఇది వేరే దాంట్లో తీసుకొచ్చేసరికి ఏమవుతుంది, ఒక్కోసారి కింద మీద అవుతుంది, మీదికి కిందికి అవుతుంది.
అవునండి, అవును అవును అవునండి.
ఒక ఒక పాఠం దానికి అభ్యాసం నేను పెట్టి పెట్టుకుంటే అది ఏమవుతుందంటే, నాకు ఎందుకు పెట్టానంటే అప్పుడు నేను పెట్టే ఫైలు పెద్దగా అయిపోయి అది నాకు ఇబ్బంది పెడుతుందేమో చూసేసి దానికి వేరే ఫైల్ ఏర్పాటు చేశాను.
అదే నేను చూసుకుని రాశానండి, నేను వెతికి.
అభ్యాసాలను ఒక చోట పెట్టాను. నేను ఒక కనుక దానికి దీనికి లింకు నేను వెతుక్కోవాల్సి వస్తుంది.
అవును,
ఈ పాఠం వరకు అయ్యింది.
పర్లేదండి. మేము
అందుకొరకు ఒక్కోసారి అవి అటు ఇటు ఇటు అవుతుంది. అది కొంచెం చూస్తాను.
నేను పదం వెతుకుని రాశాను గురుగారు, ఆ పదం అర్థం లంగ్ రూపం వెతుకుని రాశాను.
<laughs> మీరు చూస్తాను, నేను చూశాను, మీరు ముందు ముందు పరిగెత్తుతున్నారు.
ఆ పరిగెత్తలేదు గురుగారు, అంటే మీరు ఇచ్చారు కదా అని వెతికి రాశాను అంతేనండి.
<chuckles> అది. ఆ! కాదు కాదు, ఉద్దేశం పరిగెత్తడం అంటే మీరు ముందు వాటిని కూడా తయారు చేస్తున్నారు, ముందు చూసుకొని అవన్నీ కూడా పరిశోధన చేస్తున్నారు వాటిని.